శ్రీమాత్రే నమః. నేను మీ chirravuri. ఇంట్లో అశాంతి ఎక్కువగా ఉంటే, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత తగ్గిపోయి శత్రువులుగా మారిపోతూ ఉంటే మనం పాటించాల్సినటువంటి పరిహారం ఒకటి ఉంది. నేను చెప్తూ ఉన్నటువంటి పరిహారాల్లో మీకు అనువైనటువంటి పరిహారాన్ని మీరు పాటించండి. అంతే తప్ప chirravuri గారు చెప్పారు కదా అని 36 పరిహారాలు పాటిద్దామంటే అయ్యే పని కాదు. మీరు ఏదైతే పాటించగలరో దాన్ని మాత్రమే పాటించాల్సిందిగా కోరుతున్నాం. ఇంట్లో అశాంతి తగ్గడానికి, కుటుంబ సభ్యులందరూ కూడా అన్యోన్యముగా ఉండడానికి నేను చెప్పేటటువంటి పరిహారము పేరు 125. అది హనుమంతుడి యొక్క ఆరాధన. హనుమంతుడికి 25 అరటి పళ్ళు నైవేద్యం పెట్టి, ఎప్పుడు? మంగళవారం రోజున. ఎలా పెట్టాలి నైవేద్యం అంటే, మీరు ఇంట్లో ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని దేవుడి గదిలో పెట్టుకుని చక్కగా నువ్వుల నూనెతో 3 ఒత్తులతో దీపారాధన చేసి, గంగ సింధూరం అంటారు ఆంజనేయ స్వామి వారి యొక్క బొట్టు, దాన్ని నువ్వుల నూనెతో కలిపి ఆ బొట్టును ఆంజనేయ స్వామి వారి యొక్క ఫోటోకి అలంకరించిన తరువాత 25 అరటి పళ్లను ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెట్టండి. అలా 25 అరటి పళ్ళని నైవేద్యం పెట్టిన తర్వాత ఆ అరటి పళ్ళని దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుడి యొక్క ఆలయంలో ఇచ్చేసేయండి, ప్రసాదంగా పంచిపెట్టేసేయమని. అలా మీరు 5 మంగళవారాలు చేశారంటే 25 అరటిపళ్ళు ఇంటూ 5 ఎంత అవుతుంది? 125. 125 అరటిపళ్ళు వితరణ జరిగేటప్పటికీ ఇంట్లో ఉన్నటువంటి శత్రుఛాయలన్నీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతో అన్యోన్యతతో ఉంటారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి హనుమదారాధన చేస్తూ ఈ 125 పరిహారాన్ని మీరు పాటించారంటే కనుక మీ ఇంట్లో సుఖ సంపదలు, అన్యోన్యత అనేటటువంటివి ఖచ్చితంగా పెరిగి తీరుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మంగళవారం రోజు చక్కగా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. 5 మంగళవారాలు ఖచ్చితంగా చేయండి. 5 మంగళవారాలు చేసిన తర్వాత కొద్దిగా మీకు మార్పు కనపడుతుంది. మళ్ళీ 5 మంగళవారాలు చేయండి. అలా మీరు చేస్తూ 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 ఉంటే హనుమంతుడి యొక్క అనుగ్రహం చేత అన్యోన్యత ఖచ్చితంగా మీ కుటుంబంలో కలుగుతుంది. పిల్లలు మీరు చెప్పినటువంటి మాట ఖచ్చితంగా వింటారు. జయం.